M R O, Badvel P R O, Badvel R D O, Badvel R D O, Badvel R D O, Chitvel M R O.
కాపాడుదాం, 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 కాపాడుదాం. లంచం తీసుకున్న రెవెన్యూ అధికారులు, లంచం తీసుకున్న రెవెన్యూ అధికారులు కాపాడుదాం, కాపాడుదాం. జోహార్ doctor B R Ambedkar. S C, S T, B C మైనార్టీలకు వెంటనే.
నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమ్మానుయేల్ వర్గం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్ నందు రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమం మొదలుపెట్టాము. ఎందుకంటే కడప జిల్లానే కాకుండా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కానీ రెవెన్యూ అధికారులు ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ ఆఫీస్లో పనిచేస్తున్న ఎవరైనా సరే వారికి జీతాలు సరిపోక లంచాలకు పాల్పడుతున్నారు. ఎంత సిగ్గు, ఎంత సిగ్గుందా మీకు? నెలకు లక్షల లక్షల జీతాలు తీసుకుంటూ దళిత భూములను వేరే వాళ్ళకు ఆన్లైన్ చేయడంలో సిగ్గుందా మీకు అని రాష్ట్ర మాల మహానాడు ప్రశ్నిస్తుంది. ఖబర్దార్, మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరు అనుకుంటున్నారేమో. దళిత భూములను అగ్ర కులస్తులకు ఆన్లైన్ చేస్తే ఉపేక్షించేది ఊరుకుండేది లేనే లేదు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించండి. గత ప్రభుత్వంలో కూడా ఎవరైనా భూములు పోగొట్టుకున్నారంటే అది కేవలం మా దళితులు మాత్రమే. రాబోయే దినాలలో రామాజీ ఇమ్మానుయేల్ గారి వర్గం తరపున పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు చేస్తామని సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
రాష్ట్ర ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో ఒక చంద్రబాబు నాయుడు గారు డైనమిక్ లీడర్ అని నమ్మి ఓట్లేసినారు. ఆ రోజు ఆ రోజు ఎన్నికల ప్రచారంలో నేను ఎవరైతే అధికారి భూ కబ్జాలకు పాల్పడినా, అవినీతికి పాల్పడినా వాళ్ళని వెంటనే చర్యలు తీసుకుంటాను, వాళ్ళని ఇంటికి పంపుతాను చంద్రబాబు నాయుడు డైనమిక్ లీడర్ అని ప్రజలు ఓట్లేసే ఈరోజు డైవర్ట్ ముఖ్యమంత్రి అయినాడు. ఇది సిగ్గో సిగ్గో ఇది. ఎందుకంటే వచ్చిన నుండి ఎవడో సోషల్ మీడియాలో పెట్టాడు, వాడు పెట్టాడు, ఈడు పెట్టాడు అని మాత్రమే వాళ్ళని జైలు పంపిస్తున్నాడు. కానీ ఈరోజు బ్రతుకులు, దళిత బ్రతుకుల మీద దాడి చేసిన వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అలాగే బద్వేలు తాలూకాలో అట్లూరు మండలంలో ఒక ఒక ఎంఆర్ఓ ఈశ్వరయ్య అనే వ్యక్తి అనేక మంది మిలిటరీ సైనికుల భూములు అక్రమంగా అన్యాయంగా ఆన్లైన్ ఎక్కించాడు. అదే కాకుండా అదే మండలంలో రెవెన్యూ రెవెన్యూ అధికారులు ఇంకొక శ్రీవాణి అని ఒక ఎంఆర్ఓ కూడా రెండు వందల యాభై సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాల పైన అగ్రకులస్తులు కట్టబెట్టింది. అదే కాకుండా ప్రొద్దుటూరుకు సంబంధించిన నజీర్ అహ్మద్ ఆయన కూడా భారీగా అవినీతికి పాల్పడినాడు. వీళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారేమో అని చెప్పి, ఇవన్నీ అడుగుతారేమో అని చెప్పి మెల్లిగా భయపడించేదానికి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క అరెస్టులు, ఈ యొక్క నోటీసులు ఇవ్వడంతో ఇది చాలా పొరపాటు. నేను ఒక్కటే చెప్తున్నా, వీళ్ళందరి మీద ఫస్ట్ చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే రాష్ట్ర మాల మహానాడు తరఫున నీ క్యాంపు కార్యాలయం కూడా ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటున్నాను.